ఆత్మీయ పరిస్థితిని కోసం కూడా మనం ప్రార్థన చేసేవారికి ఉండాలని ఈ 2026 సంవత్సరాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఒక సేవకుడుగా ఈరోజు నువ్వు ఎవరిని ఆహ్వానిస్తున్నావు, నువ్వు ఎవరికి దగ్గరకు ఉండాలని అనుకుంటున్నావు అనే విషయాన్ని నేను మీతో ఈ ఉదయకాల సమయంలో నేను మీతో తెలియపరుస్తున్నాను. 2026 సంవత్సరాన్ని నీవు నాకు ఎవరికి నువ్వు దగ్గరగా ఉండాలి అనేసి నువ్వు ఆలోచన చేస్తున్నావు. ఈ సమాజంలో నువ్వు దగ్గరగా ఉండొద్దు అని నేను మీతో చెప్పట్లేదు, కానీ ఈ సమాజంలో నువ్వు దగ్గరగా ఉండు, కానీ ఇంకెక్కువగా నువ్వు ఎవరితో దగ్గరగా ఉండాలని అంటే దేవుడితో నువ్వు దగ్గరగా ఉండాలి. ఇందాక అయ్యగారు ఒక మాట చెప్పారు, పగలు 1000 గండాలట. ఆ గండాలు మనం తప్పించుకోవాలని అంటే, ఆ శ్రమలు మనం తప్పించుకోవాలని అంటే, ఆ నిందలు మనం తప్పించుకోవాలని అంటే, ఆ అపనిందలు మనం తప్పించుకోవాలంటే చెప్పండి, మనం దేవునికి దగ్గరగా ఉండాలి. ఒక మాట నువ్వు దేవునితో చెప్పాలి, ప్రభువా ఈ 2026 సంవత్సరాన్ని నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు ప్రభువా, నీవు నా దగ్గరలో ఉండాలి, నీవు నా జీవితంలో రావాలి, నీవు నన్ను ఆహ్వానించాలి, క్షమించాలి, నీవు నా జీవితంలో రావాలి. నీవు నా జీవితంలో వస్తేనే కానీ నేను సుఖ సంతోషంగా నేను ఉండలేను, నా కుటుంబంలో నేను సంతోషంగా ఉండలేను. నేను నా కుటుంబంతో సంతోషంగా ఉండాలన్నా, నేను నా కుటుంబంలో ఆనందంగా ఉండాలన్నా, నేను ఇతరులతో సంతోషంగా ఉండాలన్నా నీవు నా జీవితంలో రావాలి. చెప్తున్నావు ఈ మాట ఈ 2026 సంవత్సరాన్ని. ప్రియమైన దేవుని వర్లారా, జక్కయ్య గారు ఏటేటో విడిచిపెట్టారో అవి 2-3 పాయింట్స్ నేను మీతో చెప్పాను, కానీ చాలా ఉన్నాయి. చెప్పాలంటే టైం లేదు కాబట్టి నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను. కానీ ఒకటి, ఆయన స్వరం విన్నాడు, దేవుని స్వరం విన్నాడు. జక్కయ్య కిందకు దిగిరా అని అన్నప్పుడు ఆయన ఆశపడింది ఒకటే, ఆయనను చూడాలి, అంతే అంతే. జక్కయ్య విశ్వాసాన్ని బట్టి తన కుటుంబం రక్షించబడింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు నీ కుటుంబం బట్టి, ఈరోజు నీ విశ్వాసాన్ని బట్టి, ఈరోజు నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను నీవు రక్షించబడాలి. దేవునికి స్తోత్రం. ఈ మాటకి ఆమేన్ చెప్పండి. నీ విశ్వాసాన్ని బట్టి నీ కుటుంబం రక్షించబడాలి.
ఆమేన్.
నీ విశ్వాసాన్ని బట్టి నీ ఇరుగు పొరుగు వాళ్ళు రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి నీ గ్రామం రక్షించబడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ విశ్వాసాన్ని బట్టి నీ గ్రామం రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి నీ కుటుంబం రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీ తల్లిదండ్రులు రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి మీ అమ్మ నాన్న రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి నీ భార్య రక్షించబడాలి. నీ విశ్వాసాన్ని బట్టి నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెండ్రు, ఏమండి, నీ బంధుమిత్రులు, నీ అత్త మామ, వీళ్ళందరూ కూడా రక్షించబడాలని అంటే మన విశ్వాసం ఎలాగ ఉండాలి? తోస్తే పడిపోయే విశ్వాసంలో ఉండాలి మనం?
నాటబడినటువంటి చెట్టు విశ్వాసంలో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ 2026వ సంవత్సరాన్ని ఈ మాట నేను మీకు తెలియపరుస్తాను. మనము పాతబడినటువంటి చెట్టులా కాదు, నేల నుంచి నాటబడినటువంటి చెట్టులా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. నేల నుంచి మొలిచినటువంటి చెట్టులా మనం ఉండాలి. గట్టిగా నిలబడాలి. మనకి ఎంత శ్రమ వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా మనం నిలబడాలి దేవుని కోసం. దేవునికి స్తోత్రం. ఈ మాటలు తెలియపరుస్తూ సమయం ఎక్కువగా ఏంటో దయతో నన్ను క్షమించి ఈ మాటలను విన్నటువంటి ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మరి.